ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 11 గురువారం. నేటి మన ధ్యాన లేఖనాలు రాజులు మొదటి గ్రంథం 10వ అధ్యాయం 14వ వచనం, 28వ వచనం, అలాగే 11వ అధ్యాయం మొదటి వచనం. ఏటేటా సొలొమోనుకు వచ్చు బంగారము 1332 మణుగుల ఎత్తు. సొలొమోనుకుండు గుర్రములు ఐగుప్తు నుండి తేబడెను. రాజైన సొలొమోను జనులలో అనేక మంది పరస్త్రీలను మోహించాడు. వ్యాఖ్యానాంశం: సొలొమోను మరియు జారిపడే పాపపు మార్గము. వ్యాఖ్యానాంశం: సొలొమోను మరియు జారిపడే పాపపు మార్గము. వ్యాఖ్యానం: ఇశ్రాయేలీలు తమను ఏలుటకు రాజు కావాలని అడుగుతారని ముందే ఎరిగిన దేవుడు వారి రాజు అనేక మంది స్త్రీలను వివాహమాడకూడదని, తన కొరకు వెండి బంగారములను బహుగా విస్తరింపచేసుకొనరాదని, గుర్రములను హెచ్చుగా సంపాదించుకొనుటకు ఐగుప్తుకు తిరిగి వెళ్ళకూడదని ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయం 16, 17 వచనాల్లో ఆజ్ఞాపించాడు. అందువలన ఎన్ని ఆశీర్వాదాలు మనలను ఆవరించి ఉన్నా గాని మనము దేవుని ధర్మశాస్త్రమును విడిచి శిక్షకు పాత్రులము కాకూడదు. సొలొమోను కేవలము జ్ఞానం కోసమే కోరినప్పటికీ దేవుడు అతనికి ఐశ్వర్యమును, ఘనతను కూడా సమృద్ధిగా అనుగ్రహించాడు. అయితే అతడు ధర్మశాస్త్రమును ఏ విధంగా అధ్యయనం చేయాలో అతనికి తెలియజేయబడినప్పటికీ ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయం 19, 20 వచనాలు చూడండి. అతడు ఆ విధంగా అధ్యయనం చేసి ఉంటే తన సంపదను ఈ విధానములో సంపాదించి ఉండేవాడు కాడు. ధర్మశాస్త్రము వేటిని నిషేధించిందో ఖచ్చితంగా అతడు వాటినే చేసినట్లు రాజులు మొదటి గ్రంథములోని ఈ అధ్యాయములు మనకు వివరిస్తున్నాయి. అతడు వెండి బంగారములను విస్తారముగా సమకూర్చుకున్నాడు. అనేక మంది స్త్రీలను వివాహమాడాడు. అంతేకాదు, విస్తారమైన గుర్రములను ఐగుప్తు నుండి రప్పించుకున్నాడు. దేవుడు సొలొమోనుకు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చాడు. సొలొమోను అతని కాలంలోని రాజులందరికంటే ఐశ్వర్యవంతుడు, ఘనతగలవాడు అయ్యాడు. అయితే అతడు తన సంపదను వృద్ధి చేసుకొనుటకు అనుసరించిన పద్ధతులు అతని హృదయము దేవునికి దూరమైనట్లు రుజువుపరుస్తుంది. అంతేకాకుండా అతడు అనుసరించిన విధానాల వలన పతనమయ్యాడు. నిశ్చలమైన దేవుని వాక్యమును అనుసరించి దేవుని న్యాయమైన తీర్పుకు గురి అయ్యాడు.
ఐగుప్తు నుండి గుర్రములను, ఓఫీరు నుండి బంగారమును రప్పించుకోకపోయినను సొలొమోను ఐశ్వర్యవంతుడై ఉండేవాడే మరియు ఘనతా ప్రభావములు కలిగి ఉండేవాడే. ఎందుకంటే దేవుడే వాటిని అతనికి వాగ్దానం చేశాడు. అయితే ఈ విధంగా చేయటం ద్వారా సొలొమోను ఐశ్వర్యవంతుడయ్యాడు గాని అతడు దేవుని నుండి మరియు ఆయన వాక్యము నుండి తప్పిపోయాడు. ఐశ్వర్య ఘనతలను సంపాదించుకున్న తర్వాత సొలొమోను విస్తారమైన భార్యలను తెచ్చుకొనగా వారు అతని వృద్ధాప్యములో అతని హృదయమును విగ్రహారాధన తట్టు మళ్లించారు. నిలుకయ్యని పాపపు జారుడు మార్గములో అడుగుల వేగము పెరుగుతుంది. కారణమేమంటే ఆ మార్గములో వేసిన మొదటి అడుగు మనం మరి ఎక్కువ పాపము చేయకుండా నిలువరించగలిగిన దేవుని వాక్యం యొక్క అధికారమును, శక్తిని మన హృదయములో బలహీనపరుస్తుంది. దేవుని సన్నిధిని గూర్చి మనం కలిగి ఉండే స్పృహ వలన దేవుని వాక్యము మనలో క్రియాశీలకమైన ప్రభావం చూపుతుంది. అయితే పాపపు మార్గములో వేసిన మొట్టమొదటి అడుగు దేవుని సన్నిధిని గూర్చిన స్పృహను కూడా బలహీనపరుస్తుంది. సహోదరుడు జె.ఎన్. డార్బి శుభములతో వందనాలు.